హరిహర వీరమల్లు విజయం సాధించకపోయినా అధికారాన్ని మాత్రం దుర్వినియోగం చేశారు.
అబ్బా,
మీ అభిమానులు మా నాగేశ్వరరావు గారు వ్యాన్ వెళుతుంటే ఆ వ్యాన్ మీద ఎక్కి తొక్కి గందరగోళం చేశారు.
వైసీపీ టైంలో కారులో రాడ్లేసి కొట్టారు గుర్తుందా? ఆ మూల్యం ఇప్పుడు నువ్వు చెల్లిస్తున్నావా? సింగయ్య తలపై నుంచి కారు ఎక్కిచ్చేసారు. అప్పుడు పైన ఒకడు ప్లకార్డ్ పుచ్చుకుని జగన్మోహన్ రెడ్డి కారు మీద ఎక్కి తొక్కి చిందులేస్తున్నాడు. ఫ్యాన్స్ కి మ్యాడ్నెస్ ఉంటుంది తప్ప ఇంకేముండదని మీరే చెప్పారు కదా. ఆ మ్యాడ్నెస్ లో చాలా జరిగిపోతూ ఉంటాయి. మరి మీ ఫ్యాన్స్ కి ఒక మ్యాడ్నెస్, పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ కి ఒక మ్యాడ్నెస్ ఉంటుందా? ఫ్యాన్స్ are fans man, అంతే. కానీ నేను మళ్ళీ చెప్తున్నాను, బ్లడ్ లో పవన్ కళ్యాణ్ కానీ బాలయ్య కానీ ఉంటే ఆ కిక్కే వేరు. మిగతా హీరోస్ గురించి నాకు తెలియదు. ఇంకోటి ఏంటంటే మన బ్లడ్ లో జగన్మోహన్ రెడ్డి ఉన్నా, ఉన్నాడు అనుకుని భ్రమించినా, ఉంటాడు అని ఆలోచించినా పదకొండు స్థానాల కంటే కింద పడవచ్చు. లాస్ట్ ఆ సేడిజం యాంగిల్ ఏంటంటే గారు, ఫ్లాప్ అయినందుకు నేను బాధపడుతున్నాను. సినిమా చూసారా? అసలు రెండు సీన్ క్వశ్చన్లు అడగండి కింద ఎవరైనా కమెంట్స్ లో. ఖచ్చితంగా రెండు మూడు సీన్ క్వశ్చన్లో ఈయన ఇంటర్వ్యూ మైక్ పెట్టి పవన్ కళ్యాణ్ గారు ఆ డైలాగ్ ఎప్పుడు చెప్పారు, కాల్ ఎప్పుడు మూవ్ చేశారు, ఎప్పుడు మొహం మీద ఫాట్ అని అన్నారు, ఆ ఇలాంటి క్వశ్చన్లు అడిగితే కళలో కళలో కళ్ళు పెట్టి చూసి ధైర్యంగా క్వశ్చన్ అడిగితే ఇది ఒరిజినల్ రివ్యూ కదా, ఫేక్ రివ్యూ.
ఒకటికి రెండు సార్లు ఓపికతో చెప్తాను, వినలేదనుకో చెప్పుతో చెప్తాను.
ఆడదంటే అణుకువగా ఉండాలి, తొందరపడకూడదు, చదువు ఉండాలి, సంస్కారం పోకూడదు, అధికారం ఉండాలి, అహంకారం ఉండకూడదు, క్రమశిక్షణ ఉండాలి, బరి తెగించకూడదు, భయభక్తులు ఉండాలి. మొత్తం మీద ఆడది ఆడదానిలా ఉండాలి. You know one thing, అతిగా ఆశపడే మగవాడు, అతిగా ఆవేశపడే ఆడది సుఖపడినట్లు చరిత్రలో లేదు. బాయ్.